అంతే సార్. ఓ- ఇంకో విషయం ఏంటంటే సార్, ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో కూడా రాజకీయాలలో చాలా వేడెక్కుతున్నాయి, చాలా కేసులు కూడా చూస్తున్నాము. రీసెంట్గా కొంతకాలంగా కేటీఆర్పై మరి ktr అరెస్ట్ అవుతారు అని చెప్పేసి చాలా వ్యాఖ్యలు వస్తున్నాయి. అంటే కేటీఆర్ని
ఫారెన్లో ఉన్నప్పుడు ఒక నా ఒక మంత్రి గారు, ఆయన పేరు శ్రీనివాసరెడ్డి ఏదో ఉంది, ఆయన అక్కడి నుంచి బాంబులు పేల్చాడు. అయ్యే ఇక్కడికి వచ్చిన తర్వాత అందరూ ఏమైంది ఏమైంది అని నేను ఎంక్వైరీ చేస్తున్నారు. ఇప్పుడు ఏంటంటే అది కార్ రేస్కి సంబంధించి, ఈ కార్ రేస్కి సంబంధించి మంత్రిమండలి ఆమోదం లేకుండా చేశారని ఒక వాదన, దానివల్ల పబ్లిక్ ఎక్స్చేర్కి అంటే స్టేట్ ఎక్స్చేర్కి లాస్ వచ్చిందని ఒక వాదన, లాస్ కాదు లాభం వచ్చింది, ప్ర దేశంలో మన రాష్ట్రం గురించి ప్రపంచంలో మంచి పేరు వచ్చిందని ఒక వాదన, ఇట్లా అనేక రకాల వాదన వచ్చినప్పుడు
ఈ car race స్కామ్. అవును, అంటే ప్రూఫ్స్తో కూడా ktr గారు చూపించడం కూడా జరిగింది, మన రాష్ట్రానికి ఇంత లాభాలు వచ్చినాయి అని చెప్పేసి కూడా.
ఇవన్నీ కూడా దర్యాప్తు చేసే సంస్థలు సబ్జెక్టివ్గా కాకుండా ఆబ్జెక్టివ్గా చేసి నేరంలో దర్యాప్తు చేసిన తర్వాత వచ్చే సాక్ష్యాలను బట్టి, అంటే కోడ్ ఆఫ్ కాండక్ట్ రూల్స్ అని కొన్ని ఉంటాయి, ఫైల్ మూమెంట్ అనేది సరిగ్గా జరిగి దాంట్లో క్లియరెన్స్ కనుక వచ్చి ఉంటే అతని మీద చర్య తీసుకునే అవకాశం లేదు. అలా కాకుండా ఫైల్ మూమెంట్ సరిగా లేకుండా ఏ ఏదో ఒక్కరికే కట్టబెట్టాలి, దానివల్ల ఏదో లబ్ధి పొందాలని కనుక చేసి కనుక ఉంటే ఖచ్చితంగా దాని మీద చర్యలు తీసుకోవచ్చు తప్పకుండా.
ఒకవేళ అరెస్ట్ అయితే ఎలాంటి శిక్షలు వర్తిస్తాయి సార్ కేటీఆర్కి?
అది పిఎంఎల్ఏ యాక్ట్ కూడా వస్తుంది కదమ్మా అక్కడ. ఇప్పుడు ఇక్కడ ఇది వేరు, ఇది రాజద్రోహము, ఇక్కడ కలెక్టర్ మీద ఉసిగొలిపారు
లగచర్లది లగచర్లది
లగచర్లది, అది వేరు, దాంట్లో శిక్షలు అవి వేరు.
అంటే ఇది ఈ స్కే ఈ కారు స్కామ్కి సంబంధించి కూడా.
ఈ కారు క్యాంప్కి సంబంధించి మానిటరీ బెనిఫిట్ అంటే కరప్షన్ అనేది కనుక ఉండుంటే అది సీరియస్ అఫెన్స్, ప్రజల యొక్క డబ్బుకి నష్టం జరిగినట్టు వచ్చింది కాబట్టి పిఎంఎల్ఏ యాక్ట్ కింద కూడా అరెస్ట్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి అది సీరియస్ అఫెన్స్, దాంట్లో ఎక్కువ శిక్షలే పడతాయి.
అదే శిక్షలు పడతాయి.
బట్ అది వేరు, అది కాన్స్పిరసీ ఉందా లేదా, ఈయన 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 పట్నం నరేందర్ రెడ్డికి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాడా లేదా, పట్నం నరేందర్ రెడ్డి ఆ పారిపోయిన వ్యక్తి ఇప్పుడు వచ్చి సరెండర్ అయిపోయాడు అతను, సురేష్ అనే అతను, అతని మధ్యలో డెబ్బై రెండు సార్లు మాట్లాడినట్టుగా రికార్డెడ్గా దొరుకుతుంది.
సురేష్. అవును.
కేవలం ఒక వ్యక్తి ఇంకో వ్యక్తితో డెబ్బై రెండు సార్లు మాట్లాడింత మాత్రం అతనికి నేరం చేసినట్టు కాదు కదా. ఆ మాట్లాడింది అనేది ఈ కాన్స్పిరసీలో భాగమై ఉండాలి, ప్లస్ ఆ కాన్స్పిరసీలో ktr గారు కూడా ఇన్వాల్వ్ అయినట్టుగా రావాలి. అది వచ్చినప్పుడే ఆయన దాని మీద దానికి సంబంధించి అరెస్ట్ అనేది చేసే అవకాశం ఉంది.
చేసే అవకాశం అయితే ఉంది.
ఇంకా కొంతమంది ఏమంటున్నారు, కేటీఆరే కాదు కేటీఆర్కి కేసీఆర్ ప్రతిరూపంగా చేస్తున్నాడు, కేసీఆర్కి కూడా ఇవన్నీ తెలుసు, ఏదో విధంగా ప్రభుత్వ ఉద్యోగుల మీద ఆయన ధ్వంసం చేసినా చేసి చేయండి అన్నట్టుగా అంటున్నారు. కేసీఆర్ ఫామ్ హౌస్లో ఉంటే లాభం లేదు, ఆయన రావాలి, ఆయన కూడా విచారించాలి, ఆయన కూడా అరెస్ట్ చేయాలి, ఇట్లా రకరకాల మాటలన్నీ వస్తూనే ఉంటాయి.
బయటికి రావాలి.
మరి ప్రజాస్వామ్యంలో ఇది సహజమే. ప్రతిపక్ష పాత్ర అనేది ప్రజాస్వామ్యంలో ప్రజ ప్రభుత్వాలు చేసే చర్యల్ని తప్పు బట్టి ఇదిగో ఇది కరెక్ట్ కాదని చెప్పి చెప్పటమే.
అంటే ఇప్పుడు ఆ లగచర్ల కేసుకు సంబంధించి కూడా ఇప్పుడు మీరు చెప్పారు కాబట్టి అడుగుతున్నాను సార్, మరి ఒక ప్రభుత్వ అధికారి పైన చేయి చేసుకున్నారు అంటే ఇవన్నీ నిజంగా నేరాలు రుజువు అరెస్ట్ చేయడం కూడా జరిగింది. మరి అలా వాళ్ళకి ఎలాంటి శిక్ష వర్తించబోతుంది నేరస్తులకైతే మరి ఆ విషయంలో?
అంటే రాజ్యాన్ని రాజ్యద్రోహాన్ని చేశారా లేదనేది కాన్స్పిరసీ ఏంటి? ప్రభుత్వంలో ఉన్న అధికారులని చంపైనా సరే ప్రభుత్వం చేయాలనుకున్న పనులు చేయకుండా చేయటానికి ఇది చేస్తున్నారా, లేకపోతే వాళ్ళకు ఉన్నటువంటి స్వాతంత్రాన్ని ప్రజ ప్రజ ప్రభుత్వాలు చేసే చర్యలు తప్పు అని చెప్పే విధంగా అది చూపించేదానికి చేస్తున్నారు అనేది ప్రూవ్ కావాలి.
ఓకే, శిక్షలు అనేటివి ఉంటాయి.
దాన్ని బట్టి శిక్షలు అనేవి ఉంటాయి.
అదే ఎందుకంటే ఇప్పుడు అది చాలా గందరగోళాన్ని సృష్టిస్తుంది. అక్కడ ఉన్న ప్రజలు కూడా ఇదవుతున్నారు. ఎందుకంటే నేరం చెయ్యని వాళ్ళని కూడా అరెస్ట్ చేశారు అనే టాక్ కూడా వస్తుంది మనకి అక్కడ ఉన్న రైతులని.
అవును అవును.
మరి ఆ రైతులను నేరం చెయ్యని వాళ్ళని కూడా అరెస్ట్ చేసి కొడుతున్నారు. మరి వీళ్ళపైన అంటే నేరం రుజువు కాకుండానే.
అంటే అక్కడ రైతులు ఎవరు, రైతులు కానిది ఎవరు, అక్కడ కొంతమంది వాళ్ళకి ల్యాండ్స్ లేకుండానే వాళ్ళకి ఏమి నష్టం లేకపోయినా కూడా కొంతమంది ఇన్వాల్వ్ అయ్యారు. ఇప్పుడు ఆ సురేష్ పేరు కూడా అలాగే వచ్చింది.
అవును.
సో అది వాస్తవం ఏందనేది దర్యాప్తులో ఎవిడెన్స్ రికార్డ్ చేసినప్పుడు వచ్చే అలిగేషన్స్ని ప్రూఫ్ని బట్టి చర్యలు ఉంటాయి.
వాళ్ళు ఎలాంటి నేరస్తులు కారు కాబట్టి మరి వాళ్ళని దండించినందుకు మరి ప్రభుత్వ అధికారుల పైన, పోలీసుల పైన కావచ్చు, ప్రభుత్వం పైన కావచ్చు, ఎలాంటి చర్యలైనా వర్తిస్తాయి.
దండించడం అంటే ఇప్పుడు అనుమానం కింద కొన్ని చర్యలు చేపడతారు.
అంతే,
అనుమానం ప్రకారం ఇప్పుడు ఏదైనా వాళ్ళు తప్పు చేయలేదంటే వాళ్ళు వదిలేస్తారు అంతే, ఇంకేముంది.
ఇంకేం లేదు. మరి ఇప్పుడు
ఇల్లీగల్గా వాంటెడ్గా ఏదైనా అరెస్ట్ చేస్తుంటే అది వేరే విషయం.
అది వేరే విషయం.
అప్పుడు ఖచ్చితంగా ఆఫీసుల మీద కూడా చర్యలు శిక్షలు అనేవి ఉంటాయి.
అదే
ఇక్కడ వాళ్ళు చెప్పేది ఏంది, వీళ్ళ చర్యలు అనేవి రాజవిద్రోహం కింద ఉంది, కాన్స్పిరసీలో భాగంగా ఉంది. కలెక్టర్ని మిస్లీడ్ చేసి ఎక్కడికో తీసుకెళ్లారు సభ జరగాల్సిన దగ్గర కాకుండా, ఇవన్నీ కావాలని కుట్ర పని చేశారు అని వీళ్ళ బా వీళ్ళ వాదన.
వీళ్ళ వాదన.
తర్వాత రెవెన్యూ ఎంప్లాయీస్ కూడా స్ట్రైక్ చేసి ఏదో చేస్తామని చెప్పి వాళ్ళు ఒక నోటీస్ కూడా ఇచ్చారు. మరి ప్రభుత్వంలో పనిచేసే అధికారులకి రక్షణ లేకపోతే వాళ్ళు పథకాలను ఎలా ఇంప్లిమెంట్ చేస్తారు? కాబట్టి తగు చర్యలు అనేది వీళ్ళ మీద ఖచ్చితంగా తీసుకోవాలి. అయితే ఇన్నోసెంట్స్ అనే వాళ్ళని పనిష్ చేయకూడదు, ఇన్కన్వీనియన్స్ చేయకూడదు, ట్రబుల్ చేయకూడదు, వాళ్ళని అరెస్ట్ చేయాల్సిన అవసరం లేదు.
చేయకూడదు. ఓకే. అంటే ఇక్కడ ఒక చిన్న విషయం సార్, ఎందుకంటే మీరు అన్ని విషయాల మీద కూడా క్లియర్గా క్లుప్తంగా చెప్తారు, అందుకే ఈ విషయం కూడా మీ నుంచి తెలుసుకుందాం అనుకుంటున్నాము. ఇప్పుడు ఆ ఫార్మా కంపెనీ అనేది మరి ప్రజల సమక్షంలో అక్కడ పెట్టడము, నిర్మించడం అనేది ప్రజలకు ఉపయోగం అంటారా, ప్రభుత్వానికి ఎలాంటి లాభం అంటారు?
ఆ ఏరియాలో ప్రస్తుతం వాతావరణం అది చాలా బాగా ఉంది.
ఇది తీసుకుపోయి అక్కడ పెడితే ఈకాలజీ డిస్టర్బెన్స్ వస్తుందని కూడా ఒక ప్రజల్లో నుంచి ఒక ఇది ఉందన్నమాట.
ఉమ్. ఉమ్. ఆ.
సో అది అక్కడ అవసరమా, అక్కడికి ఏమన్నా డిస్టర్బెన్స్ అయితే రైతులు ఇబ్బంది పడతారు కదా అనేది వీళ్ళ వాదన.
ఉమ్. అదే. ఉమ్. అదే సార్.
మరి ఏ ప్రికాషన్స్ తీసుకుంటారు ఈకాలజీ డిస్టర్బెన్స్ లేకుండా చేయటానికి ఏముంటుంది అనేది ఒక వాదన.
ఉమ్. ఉమ్.
మరి అభివృద్ధి జరగాలంటే ఇండస్ట్రీస్ రావాల్సిందే, ఎక్కడో ఇక్కడ ఏదో ఒక ఇండస్ట్రీ రాక తప్పదు.
ఉమ్. అవును.
మరి అదే ఏరియా ఎందుకు సూట్ అయింది, సూటబిలిటీ ఉందా లేదా, ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళ యొక్క అబ్జెక్షన్స్ ఏంటి, ఇవన్నీ collector has to determine it.
ఉమ్. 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 ఉమ్.
దాని తర్వాత ఈ సబ్జెక్టు జ్యుడిషియల్ రివ్యూ మళ్ళీ కోర్టుకి వెళ్తుంది, కోర్టులో అక్కడ పెట్టచ్చు అని అంటేనే అవకాశం ఇస్తేనే పెడతారు.
అదే,
అదంతా ప్రాసెస్లో భాగమే, చూస్తారు, చెప్తారు.
ఎందుకంటే దానికోసమే కదా అక్కడ ప్రజలంతా కొట్లాడుతున్నారు కూడా వద్దని చెప్పేసి ఇది చేస్తున్నారు.
అవును, ఎందుకంటే వీటి వల్ల వాతావరణం కలుషితమయ్యి ప్రజల యొక్క ఆరోగ్యం దెబ్బతిని ప్రజలకి కష్ట నష్టాలకు గురయ్యే అవకాశం కూడా ఉన్నట్టుగా ఒక తీవ్రమైనటువంటి వాదన వస్తుంది.
ఆ. ఉమ్. ఉమ్.
నాకు కూడా చాలామంది ఫోన్లు చేసి చెప్పారు, ఇక్కడ చాలా ప్రశాంతంగా ఉన్న దాన్ని దీన్ని ఇట్లా డిస్టర్బ్ చేస్తున్నారు, వాతావరణం డిస్టర్బ్ అయ్యి మా ఆరోగ్యాలు దెబ్బతింటాయి, మేము ఫిజికల్గా మెంటల్గా లాలా చాలా లాస్ అవుతుంది, మా పంటలు కూడా సరిగా పండవు, ఇవన్నీ కూడా నాకు కూడా చెప్పారు.
అదే. అవును. ఉమ్. ఉమ్. అందుకే వద్దు అంటున్నారు. అవును.
మరి దీన్ని పరిగణలో తీసుకొని గవర్నమెంట్ తన యొక్క పాలసీని మారుస్తుందా, లేకపోతే అక్కడే కంటిన్యూ చేయాలంటే ఏం ప్రికాషన్స్ తీసుకొని ఈకాలజీ ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా, ప్రజలకు ఎటువంటి ఇన్కన్వీనియన్స్ లేకుండా, ప్రజా వ్యతిరేకత అనేది లేకుండా చూసుకొని ప్రభుత్వం పనిచేస్తుందో లేదో వేచి చూడాలి.
ఉమ్. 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 ఓకే. ఉమ్. ఉమ్.